హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో ప్యూర్ కాటన్ కోటా శారీస్ చూద్దాము. Gold zari without gold zari రెండు చూద్దామండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి ఇవి. ప్లెయిన్ కాటన్ కాదు, కోటా శారీస్ అనమాట. ప్యూర్ కాటన్ అండి. ఫస్ట్ వన్ వచ్చి ఎల్లోకి వైలెట్ బార్డర్. ఇది కూడా మీకు చూపిస్తున్నాను మెటీరియల్ చూడండి. అడ్డం నిలువు రెండు ఉంటాయండి, డబల్ మీకు డబల్ లైన్ ఉంటుంది. మరీ ట్రాన్స్పరెంట్ ఉండదు, అలా అని థిక్గా ఉండదండి. కోటాలంటే అందరికీ ఐడియా ఉంది కదా almost all. Pure cotton Kota saris అండి ఇవి. వీడియో మొత్తం మీకు without gold zari, gold zari రెండు చూద్దాం. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి. ఇది ఈ ఎల్లోకే ఉంటుంది. ఈ ఎల్లోకి మీకు వైలెట్ బార్డర్ వచ్చింది. Violet and yellow and violet కాంబినేషన్లో. కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక్క కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. మీకు టైటిల్ కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ నెంబర్. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తే నేను కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. వీడియోలో నేను కాస్ట్ చెప్పట్లేదు. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు, సో ఇబ్బంది అవుతుందండి. సో దానికోసం నేను కాస్ట్ చెప్పట్లేదు, ఓకేనండి. మీకు ఏ డౌట్ అంటే మీకు శారీ గురించి కానీ కాస్ట్ కానీ ఏదైనా సరే నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, ఓకేనండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ ఎల్లో మీకు ఆరెంజ్ కనిపించవచ్చు మేబీ, సో దానికోసం మీకు షేడ్స్ బ్రైట్నెస్ ఫోన్ బట్టి లైట్ అండ్ డార్క్ షేడ్స్ అలా కనిపిస్తాయి. నేను కరెక్ట్ కలర్ ఉన్నప్పుడు ఇది కరెక్ట్ అండి అని చెప్తాను, సో తెలుస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది కరెక్ట్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. Thank you అండి. ఫస్ట్ వన్ అయిపోయింది. సెకండ్ నెక్స్ట్ మెంతి ఎల్లో అండి. మెరూన్ మీకు కింద హాఫ్ బార్డర్ వరకు మెరూన్ ప్రింట్ ఉంటుంది. తర్వాత మీకు ప్లెయిన్ బ్లాక్తో మీకు ప్రింట్ వస్తుంది. బ్లౌజ్కి స్టార్స్ ఆల్ ఓవర్ బుటీ వస్తుంది. కింద చిన్న మెరూన్ బద్దీ ఉంటుందన్నమాట. హాఫ్ బార్డర్ వస్తుంది. ఇది మెంతి ఎల్లో కాంబినేషన్ అండి. సింగిల్ కలర్ మెంతి ఎల్లో. పళ్ళు, బ్లౌజ్ అండ్ శారీ ఇది ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ శారీ. నెక్స్ట్ టమాటా రెడ్ అండి. రెడ్ అదే రెడ్డిష్ అనమాట, మరీ బ్లడ్ రెడ్ అలా కాకుండా టమాటా రెడ్కి గ్రే బార్డర్ వస్తుంది. వీడియో మొత్తం కోటా శారీస్ అండి, అందుకే మీకు మెటీరియల్ ఇంకా ప్రత్యేకంగా చూపించట్లేదు. టమాటా రెడ్కి గ్రే అండి ఇది. ఇది కరెక్ట్ కలర్ అండి, ఇప్పుడు కనిపించింది కరెక్ట్ అనమాట. ఇదే రెడ్కి ఈ గ్రే బ్లౌజ్ వస్తుంది. ఇది correct combination, red and yellow, sorry red and grey tomato రెడ్కి. పెసర గ్రీన్కి క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ కలర్. ఇది పెసర గ్రీన్ మీకు లైట్ ఇలా క్రీమ్ బార్డర్. మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ అదే వచ్చింది. మీకు బాడీ మొత్తం పెసర గ్రీన్ లైట్, మొత్తం ఆల్ ఓవర్ బుట్టి ఉంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వన్ బాతిక్ అండి. ఇది బ్రిక్ కలర్ ఆరెంజ్ అండి. ఆరెంజే కానీ బ్రిక్ షేడ్ వస్తుందన్నమాట. సింధూరం ఆరెంజ్ అలా కాదు, బ్రిక్ కలర్ అనమాట. ఇటుకర కలర్ అంటాం కదా, బ్రిక్ ఆరెంజ్. లైట్ పెస గ్రీన్ అండి, మెంతి లైట్ అనమాట షేడ్ అది. ఇప్పుడు ఇది కరెక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు వీడియోలో, ఇదే కలర్ ఉంటుంది శారీ కూడా. వీడియోలోనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు వీడియోలో కరెక్ట్ కలర్ చూపిస్తున్నామండి. పిక్స్ అయితేనే కలర్ మారిపోతుంది. రెడ్కి ఆలివ్ గ్రే అండి ఇది, olive grey border, red combination, maroonish red అండి, బాగుంది రెడ్ కూడా. పిక్స్ అయితే మీకు light and dark shades colours మారిపోతున్నాయండి శారీ. So మీకు వీడియోలోనే కరెక్ట్ కలర్ ఉంది, వీడియోలోనే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ బాతిక్ అండి, బ్లూ. మీకు ఇది ఎల్లో షేడ్ కనిపిస్తుంది కానీ కాదు, మీకు బిస్కెట్ కలర్ అనమాట, లైట్ క్రీమ్ కలర్. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగోండి, బిస్కెట్కి బ్లూ అండి, బిస్కెట్ కలర్కి బ్లూ కాంబినేషన్, ఫుల్ క్రాస్ అండి. కుర్చీ పెరిగిన కొద్ది పెరుగుతూ వస్తుంది కదా డిజైన్, ఆ మోడల్ అనమాట, ఫుల్ క్రాస్. సీ గ్రీన్కి పెసర గ్రీన్ కాంబినేషన్, బార్డర్ వచ్చి మీకు పెసర గ్రీన్ వచ్చింది, బాడీ మొత్తం సీ గ్రీన్. ఇదే కాంబినేషన్ ఉందండి, ఇదే గ్రీన్. అసలు ఈ శారీ కాంబినేషన్స్ కాటన్స్లో కూడా హాట్ కేక్స్. ఇది బ్లాక్ బాతిక్కేనండి, బాతిక్ డిజైన్, ప్యూర్ కాటన్ కోటా. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ శారీ, కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి. నెక్స్ట్ వన్ ఆలివ్ గ్రీన్కి వైలెట్ కాంబినేషన్, ఆలివ్ గ్రీన్ అండి. ఇది పైతానీ డిజైన్ వచ్చింది, చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. పైతానీ డిజైన్ ఆలివ్ గ్రీన్ మీద వైలెట్, ఈ కాంబినేషన్ ఒకటి జార్జెట్స్ కానీ కాటన్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఈ కాంబినేషన్ ఏది వేసినా కూడా హాట్ కేకేనండి, నిజంగా చాలా బాగుంది. ఆలివ్ గ్రీన్కి వైలెట్ పైతానీ డిజైన్ వచ్చింది. బ్లూకి ఇది కాఫీ కలర్, లైట్ కాఫీ పొడి కలర్ అంటే లైట్ కాఫీ పొడిలో కూడా ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఇప్పుడు డైయింగ్ కలర్స్ కొన్ని చెప్పలేము, అంటే కొత్త డిఫరెంట్ కలర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది coffee, light coffee colour shade. ఇప్పుడు కరెక్ట్ కనిపిస్తుందండి, ఇదే బ్లూ ఇదే షేడ్ ఉందండి, బార్డర్ కూడా ఇదే కరెక్ట్ కలర్ మీకు శారీ వీడియోలోనే కరెక్ట్గా కనిపిస్తుంది. మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ పిక్స్ ఎవరు అడగొద్దండి, నేను ఇంతలాగా చెప్తున్నా కూడా ఇంకా పిక్స్ పెట్టొచ్చు కదా మేడం అని అడుగుతున్నారు, కుదరదండి, ఓకేనా. పెసర గ్రీన్కి pink and navy blue combination, ఇది బ్లాక్ కాదండి, navy blue, dark navy blue combination ఉండండి. రివర్స్ ఉంది మీకు ఎలిఫెంట్ ఒకసారి తిప్పి చూపిస్తాను. ఇదిగోండి ఎలిఫెంట్ అండ్ ఫ్లవర్ డిజైన్తో పెసర గ్రీన్కి pink and navy blue combination. ఒక నిమిషం గ్రీన్ కరెక్ట్ కలర్ చూపిస్తాను, ఇది కరెక్ట్ అండి.
Pink and two colours borders అనమాట. ఇది కరెక్ట్ కలర్. లెమన్ ఎల్లోకి మజంతా బార్డర్ అండి. లెమన్ అసలు ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్గా ఫ్లవర్ చాలా బాగుంది లెమన్ ఎల్లో. ఇది శనగపిండి కలర్ మేడం అని అడుగుతున్నారండి. అవునండి, మీకు లైట్ లెమన్ ఎల్లో అంటే శనగపిండి షేడే వస్తుంది. లెమన్ ఎల్లోకి మెజంతా అండి ఇది. చూడండి ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో శారీ, అసలు చాలా చాలా బాగుంది. మెజంతా బార్డర్ వచ్చింది. సిమెంట్ కలర్కి లావెండర్ అండి. లావెండర్ మీద కొంచెం డార్క్ ఉంటుంది, వైలెట్కి తక్కువ ఉంటుంది, మీడియం షేడ్ అనమాట. ఇది సిమెంట్ కలర్ ఉంటుందండి, ఆలివ్ గ్రే. యాక్చువల్గా మీకు సిమెంట్ కలర్, చాలామంది సిమెంట్ కలర్ కింద కన్వర్ట్ చేసుకుంటే అర్థమవుతుందని అలా చెప్పాను. సిమెంట్ గ్రేకి లావెండర్ అండి, వైలెట్లో లైట్ షేడ్. ఇది మెంతి ఎల్లో అండి. మీకు బార్డర్ హాఫ్ బార్డర్, అదే సేమ్ బ్లౌజ్ వస్తుంది, అదే డిజైన్ ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. పైన ఆలివ్ గ్రే అండి, లైట్ ఆలివ్ గ్రే మీద బుట్టి వస్తుంది. సింగిల్ సైడ్ బార్డర్ అండి, వన్ సైడ్. ఇది కూడా మీకు కాటన్ శారీస్ అన్ని కాస్ట్లో వేసామండి. చాలా అసలు బాగా వెళ్ళిపోయాయి. ఆలివ్ గ్రేకి మెంతి ఎల్లో. నెక్స్ట్ వన్ లెమన్ ఎల్లోకి మీకు మెంతి ఎల్లో అండి. ఇది లైట్ అండ్ డార్క్ షేడ్ అనమాట, లెమన్ ఎల్లో లాగా బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు బర్డ్స్ ప్యారెట్స్ డిజైన్ ఏదో వచ్చింది కదా, బాగుందండి. ఆల్ ఓవర్ వచ్చింది. ఇది కూడా అంతే శనగపిండి షేడ్లా కనిపిస్తుంది మీకు. లైట్ లెమన్ ఎల్లో శనగపిండి షేడే వస్తుందండి. లైట్ లెమన్ ఎల్లోకి లైట్ మెంతి ఎల్లో, చాలా బాగుంది. ఇందులో గోల్డ్ జరీలో కూడా ఉంది, అది కూడా చూద్దాంలేండి. గోల్డ్ జరీ స్టార్ట్ అయినాక చూపిస్తాను. ఇది పెసర గ్రీన్కి డార్క్ స్నఫ్ కలర్ అండి బార్డరు, డార్క్ మెరూన్ అనమాట, స్నఫ్ మ్యాంగో డిజైన్ వచ్చింది, పెసర గ్రీన్ లైట్. ఇది కరెక్ట్ కలర్ అండి ఇప్పుడు కనిపించేది. పెసర గ్రీన్ కూడా ఈ షేడే ఉంటుంది, మరీ లైట్ ఉండదు, ఈ షేడ్ ఉంటుంది. మ్యాంగో డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. బిస్కెట్కి లెమన్ నెమలకంఠం గ్రీన్ అండి, లైట్ అనమాట. బిస్కెట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది మొత్తం శారీ.
మీకు ఒక్కొక్క చీరని చాలాసేపు చూపిస్తున్నానండి మీరు, అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. పిక్స్ మాత్రం అడగొద్దండి, కలర్ మారిపోతుంది, నేను మరీ మరీ చెప్తున్నాను. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. ఇది బ్లూయిష్ గ్రే అండి, స్లేట్ కలర్, గ్రే కలరే కానీ స్లేట్ కలర్ కాకుండా బ్లూయిష్ గ్రే అనమాట. దానికి మీకు పెసర గ్రీన్ బార్డర్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్, పెసర green colour blouse and border, bluish grey sari. అలా చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. ఇది బిస్కెట్ అండ్ రెడ్ అండి, బిస్కెట్ కలర్కి red colour border, black batik sari అనమాట, బాతిక్ డిజైన్. బ్లౌజ్కి ఇదిగోండి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. వైలెట్కి orange combination and orange border, violet మీద ఆరెంజ్తో ప్రింట్ ఉంటుంది మీకు, మ్యాంగో డిజైన్. బాడీలో ఆల్ ఓవర్ మ్యాంగో ఆరెంజ్ పుట్టి వస్తుందండి, మొత్తం ఆరెంజ్ వచ్చింది మీకు ప్రింట్. మీకు లాంగ్లో ప్లెయిన్ కనిపిస్తుందేమో, ప్రింట్ ఉంటుందండి వైలెట్ మీద, వైలెట్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్. ఇక్కడ వరకు మనం వితౌట్ గోల్డ్ జరీ చూద్దాం, ఇక్కడ నుంచి గోల్డ్ జరీ చూద్దామండి. గోల్డ్ జరీలో కూడా కలర్స్ని బట్టి మీకు షైను, బ్రైట్నెస్ తక్కువ, కాపర్ కలర్ అలా కనిపిస్తుంది అనమాట. గోల్డ్ జరీ కూడా చూద్దాం. ఇది టమాటా కలర్కి నెమలికంఠం అండి, టమాటా రెడ్కి నెమలికంఠం గ్రీన్, గోల్డ్ జరీ అండి. ఇక్కడ నుంచి మనం గోల్డ్ జరీ బార్డర్ శారీస్ చూద్దాము. బ్లూకి కాఫీ కలర్, ఇందాక మీకు వితౌట్ గోల్డ్ జరీలో చూపించాను సేమ్ కాంబినేషన్. ఇదిగోండి మీకు ఇలా అంటే విడిగా రావట్లేదు, అంటే మీకు నేతలోనే రన్నింగ్లోనేనండి అది క్లాత్. కొంతమంది గోల్డ్ జరీ అక్కడికి పిగిలిపోతుందేమో మేడం, మీకు ఊడిపోయినట్టు అవుతుందేమో, పిగులుతుందేమో అంటున్నారు. లేదండి, అది క్లాత్లోనే రన్నింగ్ నేతలు నేసేటప్పుడే రన్నింగ్లో వచ్చేసింది అనమాట. సో అది విడిగా ఊడి రాదండి, గోల్డ్ జరీ వరకు ఊడిపోదు, పిగిలిపోదు అనమాట. మేము ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న సేలింగ్ ఏంటండి ఆఫ్లైను, ఇది అప్పటి నుంచి ఉంది. ఆన్లైన్ వచ్చి 9 మంత్స్ అయిందండి. ఆఫ్లైన్ 20 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నాం. ఈ మెటీరియల్ మేము సేల్ చేసుకుంటున్నామండి బాగానే. సో దానికోసం చెప్తున్నాను అనమాట. ఆలివ్ గ్రేకి బ్లూ కింద బార్డర్ లాగా ఇలా వచ్చి మీకు మొత్తం ఆల్ ఓవర్ కమలం డిజైన్ వచ్చింది. పైన చిన్న బార్డర్ వస్తుంది blue. 2 sides gold zari border ఉంటుందండి. ఇవి ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి.
ఇది బార్డర్ లాగా ఇలా వస్తుంది అనమాట డిజైన్. ఓవరాల్ లుక్ శారీ ఇలా ఉంటుంది. మీకు బ్లాక్ డిజైన్తో ఆలివ్ గ్రీన్ మీద చాలా లుక్ కనిపిస్తుందండి. ఇది pink and violet combination, gold zari border. ఇది మీకు తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూసారా, అది మీకు మిస్ప్రింట్ డ్యామేజ్ అలా కాదండి, అది స్టార్చ్, మాది మిషనరీ కాదు, అంత హ్యాండ్ మేడ్ అనమాట. గంజి కానీ మీకు రోలింగ్ కానీ అన్నీ మీకు హ్యాండ్ మేడే. సో మనం ఇంట్లో గంజి పెట్టినప్పుడు కొంచెం ఒక్కోసారి పట్టేస్తే చూడండి అలా వస్తుందన్నమాట ఎప్పుడన్నా వర్కర్స్ పెట్టేటప్పుడు. అది మీకు కొన్ని శారీస్ కొన్ని కలర్స్ని బట్టి కొన్నిటికే కనిపిస్తాయి. ఇది కాఫీ కలర్ బార్డర్ అండి. మీకు పైన నెమలికంఠం గ్రీన్, పైన లక్స్ గ్రీన్ లైట్, 3 షేడ్స్ వచ్చాయి మీకు. బాడీ మొత్తం లక్స్ గ్రీన్ లైట్ కలర్ ఉంటుంది, నెమలికంఠం గ్రీన్ అండ్ కాఫీ కలర్. అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డైయింగ్ కలర్స్ కదండి, డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ కూడా. మామూలుగా బయట అయితే మీకు కొంచెం కలర్స్ కొన్ని వేరే ఉంటాయి, మామూలు బయట వచ్చే కలర్స్ డైయింగ్ కలర్స్ వేరే ఉంటాయి, కొంచెం కొంచెం కొన్ని కొన్ని కలర్స్ డిఫరెంట్గా అనిపిస్తాయి అన్నమాట. ఓవరాల్ శారీ లుక్. ఇది బ్లూ బార్డర్ అండి. ఇది బ్రిక్ ఆరెంజ్ అండి. ఈ ఆరెంజ్ కాదు, నేను ఇది కరెక్ట్ కలర్ అండి ఇప్పుడు చూసేది. బ్రిక్ ఆరెంజ్ అంటే మీకు ఇందాక ఫస్ట్లో చూపించాను మీకు బ్రిక్ ఆరెంజ్ అనమాట. ఇది సింధూరం ఆరెంజ్ కాదు, ఆరెంజ్కి blue colour border, gold zari border వస్తుంది. బ్లాక్ బాతిక్ శారీ అండి. మీకు ఈ బ్లూ మీద చూడండి షైన్ కనిపిస్తుంది, కింద గోల్డ్ మెరుస్తుంది. కొన్ని కలర్స్ని బట్టి అది డల్ అవుతుంది, కొన్ని కలర్స్ని బట్టి కాపర్లోకి వెళ్తుంది అండి ఆ గోల్డ్ జరీ కలర్స్ని బట్టి అంతే. నెక్స్ట్ వన్ ఆలివ్ గ్రీన్కి ఆరెంజ్ క్రీమ్ షేడ్తో మీకు బార్డర్ వచ్చిందండి. ఎలిఫెంట్, అమ్మాయి, ఫ్లవర్ పార్ట్ అలా వచ్చింది, డిజైన్ వచ్చింది. అసలు ఇవి చాలా జార్జెట్ శారీస్ కానీ బాగా మిస్ అండి. మీకు బార్డర్లో ఏదైతే ఉందో అదే బ్లౌజ్ ఆల్ ఓవర్ వస్తుంది. పైన ఆలివ్ గ్రీన్ మీద మీకు బటర్ఫ్లై డిజైన్ బుటీ వస్తుందండి. ఇది half border, single side one side border వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ శారీ, చాలా బాగుంటుందండి. ఆరెంజ్కి ఆలివ్ గ్రీన్, ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్.
ఇది లెమన్ ఎల్లోకి మెంతి ఎల్లో అండి. ఇందాక light and dark without gold zari మీకు చూపించాను దీనిలో. ఇదిగోండి, ఈ గోల్డ్ జరీ చూడండి, కాపర్ షేడ్కి వచ్చింది. లైట్ మెంతి ఎల్లోకి బోర్డర్ మీకు కలర్ వచ్చేసరికి మీకు కాపర్ వచ్చిందండి. గోల్డ్ జరీని కాపర్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది చూడండి. అసలు ప్రింట్ కూడా చూడండి ఎంత నైస్గా ఉందో. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లాగా చాలా బాగుంది. ఇది కాపర్ కలర్ లాగా వచ్చింది అనమాట. కాపర్ కలర్ అంటారు కదా, కాపర్ కలర్ అలా. ఇది మెరూన్కి olive green border, block batik sari అండి. మెరూన్ అనమాట. మెరూన్లో కూడా ఇది ఒక మెరూన్ అండి, చాలా బాగుంది. బ్రౌనిష్ మెరూన్ అనమాట, చాలా బాగుంది. డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆలివ్ గ్రీన్ అనమాట. Pink and yellow and green combination. ఇదిగోండి అసలు ఎంత షైన్ కనిపిస్తుందో చూడండి. గ్రీన్ మీద మంచి బ్రైట్గా కనిపిస్తుంది చూడండి. లాగి చూసినా కనిపిస్తుంది. గోల్డ్ జరీ బాగా కనిపిస్తుంది అనమాట. గ్రీన్ కలర్ని బట్టి అనమాట ఎలివేట్ అవుతుంది. కానీ అన్ని శారీస్కి అదే బార్డర్ ఉంటుంది, కలర్ని బట్టి అంతే. పింక్కి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది పింక్ అండి, మీకు రెడ్ కనిపిస్తుందేమో పింక్. పింక్లో కూడా మంచి షేడ్ అండి, మరీ ఈ పింక్ కాదు, పింక్లో కూడా మంచి షేడ్ వస్తుంది. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్ అండి. పెసర గ్రీన్ కూడా సింగిల్ కలర్ చాలా బాగుంది. ఇది ఇంకో లుక్ వచ్చింది చూడండి, బార్డర్ గోల్డ్ జరీ బార్డర్. ఇది మీకు హాఫ్ బార్డర్ అండి. మీకు హాఫ్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చింది. మీకు మోకాళ్ళ వరకు సేమ్ డిజైన్తో డిజైన్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా గ్రీన్ కూడా మంచి గ్రీన్ అండి. ఇలా ఉంటుంది ఓవరాల్ కరెక్ట్ గ్రీన్ కనిపించింది. మీకు జూమ్ చేసినప్పుడు లైట్ కనిపిస్తుంది కానీ అది కాదు. ఇది పళ్ళు. ప్రతిసారికి పళ్ళు అంచులో ఇలా గోల్డ్ జరీ ఉంటుందండి. ఇలా వస్తుంది మొత్తం అన్ని శారీస్కి అంతే ఉంటుంది గోల్డ్ జరీ బార్డర్ వాటికి మాత్రం. ఎందుకంటే హాఫ్ బార్డర్ అనమాట. బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కానీ వీడియో స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ కనుక నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కలెక్షన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే cost and shipping charge. Thank you అండి. Thank you so much. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలండి.